గరుడ పురాణం. గరుడ పురాణం ప్రతిరోజు చదువుకోవాలి, ప్రతి ఇంట్లో ఉండాలి. ధర్మ దృఢబద్ధములో నిగమస్కంద పురాణ శాఖాజ్ఞ క్రతు కుసుమో మోక్షఫలో మధుసూదన పాదపూజయతి. గరుడ పురాణంలోని ఆ పై పద్యంలో విష్ణువు అనే చెట్టు ఉంది. ఆ చెట్టు మూలం ధర్మం, ఆ చెట్టు కందము వేదములు, ఆ చెట్టు యొక్క కొమ్మలు పురాణములు, క్రతువులు వేదము చెప్పిన కర్మలు, ఆ చెట్టు పువ్వులు క్రతువులు అంటే సత్కర్మలు, సదాలోచనలు, ఆ చెట్టు ఫలము మోక్షము. అలాంటి చెట్టుకు నమస్కారము అని దాని భావన. ఈ దేహాన్ని అంటిపెట్టుకుని మనల్ని బాధించే అంశములు ప్రాకృతికంగా చాలా ఉన్నాయి. దేహగతంగా ఉన్న కర్మవాసనల నుండి నెమ్మదిగా బయటపడాలి. వేదాంతము అనేది పండు. ఆ పండు రావడానికి మూలం వేదమనే వృక్షం. వేదం లేకుండా వేదాంతం లేదు, తత్వం లేదు, తత్వజ్ఞానం లేదు. ఆవిర్భావం. గరుడ పురాణం శౌనకాది మహర్షులకు సూతుడు వ్యాసుని దగ్గర నుంచి నేర్చుకుని చెప్పినదే అయినా ఈ పురాణానికి వ్యాసునికి కశ్యపుడు చెప్పాడు. ఈ పురాణం కశ్యపునికి గరుత్మంతుడు చెప్పాడు. గరుత్మంతునికి సాక్షాత్ శ్రీ మహావిష్ణువు చెప్పారు. అందుకే గరుడ మహాపురాణంలోని ప్రతి మాట భగవద్గీత, సాక్షాత్ శ్రీ మహావిష్ణువు యొక్క వచనం. అలాంటి గరుడ పురాణం ప్రతి ఇంట్లోనూ ఉంచుకుని ప్రతినిత్యం పారాయణ చేయడం చాలా మంచిది. విష్ణువు, గరుత్మంతుడు, కశ్యపుడు, వ్యాసుడు, సూతుడు, శౌనకాది మహర్షులు. వ్యాసాదులు ఒకసారి నారదుని మాకు జ్ఞానం గురించి తెలుసుకోవాలని ఉంది అని అడిగితే అప్పుడు అందరూ కలిసి ధ్యానములో ఉన్న రుద్రుని దగ్గరకు వెళ్ళి అడిగారట. అప్పుడు రుద్రుడు, నేను ఎప్పుడు ధ్యానించే నారాయణతత్వం ఉన్నది అని నారాయణుని ప్రార్థిస్తే అప్పుడు నారాయణుడు ప్రత్యక్షమై నేను ఒకసారి గరుత్మంతుకి గరుత్మంతునికి చెప్పిన విషయముననే మళ్ళీ చెప్తాను అని గరుడ మహాపురాణమును మరొకసారి చెప్పారుట.
నారాయణుడు, రుద్రుడు, వ్యాసుడు. గరుడు ఎవరు? గరుడు శ్రీ మహావిష్ణువునకు వాహనము. గరుత్మంతునకు నారాయణుడు జ్ఞానమును ఇచ్చి తన వాహనమును చేసుకున్నాడు. మహాభారతంలో ఒక ఘట్టములో మోక్షధర్మములు అని ఒక ఘట్టము ఉన్నది. అందులో గరుత్మంతుడు ఋషులకు చెప్పిన మోక్షధర్మములు అని ఒక అధ్యాయములో గరుత్మంతుడు ఆ శ్రీ మహావిష్ణువునకు వాహనము ఎలా అయ్యాను అని వివరిస్తాడు. ఏ జగన్నాథుని సన్నిధి దొరకడమో కష్టమో, ఏ జగన్నాథుని సన్నిధి దొరకడమే కష్టమో, అలాంటి స్వామి నిరంతరం గరుత్మంతుని మీదే ఎక్కి తిరుగుతాడు. అలాంటి తార్క్ష్యుడు వైనతేయుడు ఎలా వాహనము అయ్యాడు అంటే, చాలా శ్రద్ధతో తపస్సు చేయగా ఒకనాడు శ్రీ మహావిష్ణువు దర్శనమై వెంటనే అదృశ్యమయ్యాడు. అప్పుడు ఒక ధ్వని వినబడి ఇలా రా అని పిలిచింది. ఆ ధ్వని వచ్చిన వైపే వెళ్ళగా వెళ్ళగా శ్రీ మహావిష్ణువు పరంధామానికి తీసుకుని వెళ్ళి తన స్వరూపమును చూపించి జ్ఞానాన్ని ఇచ్చి గరుత్మంతుని వాహనంగా చేసుకున్నాడు. ఆ గరుత్మంతునికి ఇచ్చిన జ్ఞానమే ఈ గరుడ పురాణము. గరుడ పూరణ విభజన. గరుడ పురాణం రెండు భాగాలుగా విభజింపబడినది. పూర్వఖండము, ఆచారఖండము, ఆచరించవలసింది. రెండు వందల నలభై మూడు అధ్యాయాలు. ఇది కేవలం దేవనాగరి లిపిలో మాత్రమే ఉంది. ఇది తెలుగులో ఇంకా ఎవరూ రాయలేదు. ఉత్తరఖండము, ఇది మళ్ళీ రెండు భాగాలుగా విభజింపబడింది. ఆది ధర్మఖండము నలభై రెండు అధ్యాయాలు, బ్రహ్మఖండము ఇరవై తొమ్మిది అధ్యాయాలు, మొత్తం కలిపి మూడు వందల పద్నాలుగు అధ్యాయములు. ఇందులో ధర్మఖండములో ఒక పదహారు అధ్యాయాలు ప్రేతకల్పము విడిగా తీసి దానికి గరుడ పురాణ సారోద్ధారం అని ఒక గ్రంథమును తయారు చేశారు. ఈ పదహారు అధ్యాయములు బాగా తెలుసుకుంటే పరంకి సంబంధించిన విషయములు తెలుసుకోవచ్చు అని రాశారు. దానివల్ల మనిషికి కనిపించే ఈ స్థూల దేహమే కాక సూక్ష్మదేహం వాటి యొక్క గతులు తెలుస్తాయి. వీటికి ముందు ఉత్తమ జీవుడు ముక్తి పొందేటప్పుడు ఎలా వెళతాడు, భక్తుడు ఎలా దివ్య లోకాలకు వెళతాడు, నరకాది లోకాలకు ఎలా వెళతాడు, జీవుడి గమనం ఎలా ఉంటుంది అన్న విషయాలు వివరిస్తారు. ఇలాంటివి ప్రతి పురాణంలో ఉంటాయి. భాగవతంలో కూడా వస్తుంది.
భాగవతంలో అనేక లోకములు వర్ణన చేస్తూ జీవుడు శరీర పతనానంతరం నరకాది లోకములకు వెళ్ళడం వర్ణన ఉంటుంది. భాగవతంలో ఎలా వర్ణించారో విష్ణు పురాణంలో కూడా అదే విధంగా వర్ణన చేశారు. అదేవిధంగా గరుడ పురాణంలో కూడా వర్ణన చేశారు. ప్రతి పురాణంలో ఒక భాగం ఉంటుంది. ఈ విషయమే ఒక విషయాన్ని ఒక పురాణంలో కొంతవరకు చెప్తే మరొక పురాణంలో దానిని మరింత సునిశ్చితంగా వివరిస్తుంది. ఆది పురాణ ప్రక్రియలో ఉన్నటువంటి విశేషం. అందుకే పెద్దలు అన్ని పురాణాలని కలిపి ఒక్క పురాణంగా చదవమని చెప్తారు. భారతీయుల పూర్తి చరిత్ర పురాణములలోనే నిక్షిప్తమై ఉంది అనడం అతిశయోక్తి కాదు. గరుడ పురాణం గురించి పరిశోధిస్తూ ఒక మాట అన్నారు. సనాతన ధర్మానికి ఆ ఈ రోజుకి ఆది నిర్ణయించలేకపోతున్నారు. గరుడ పురాణం మన సనాతన ధర్మ విలువలను ఎత్తి చూపిస్తుంది.